హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్ చేసి చెప్పండి అని నేను రోజు అడుగుతూనే ఉన్నాను, కానీ చాలామంది చేయటం లేదు. ఒక్క 2 నిమిషాలు మీ టైం స్పెండ్ చేస్తే మన సీరియల్ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్, లైక్ ఇవ్వగలుగుతారు. కాబట్టి ట్రై చేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి మనం వెళ్ళిపోదాం. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 64. ఆందోళనగా మళ్ళీ నెంబర్ టైప్ చేస్తున్న వర్షిని భుజంపై చేయి పడ్డంతో ఒక్కసారిగా షాక్ అయింది వర్షిని. ఎవరో చూసేందుకు వెనక్కు తిరిగింది. ఏంటి వర్షిని ఇక్కడున్నావు అంటూ నవ్వుతూ పలకరించింది సరళ. వెంటనే ఫోన్ పెట్టేసి సరళ వైపు తిరిగి గట్టిగా హత్తుకుని, సరళ నువ్వెప్పుడొచ్చావు అంటూ కాస్త కంగారు కలగలిపిన వాయిస్తో అడిగింది వర్షిని. నా విషయం పక్కన పెట్టు, నువ్వేంటి చాలా ఆందోళనగా కనిపిస్తున్నావు, ఎవరికి ఫోన్ చేస్తున్నావు అంటూ ఆశ్చర్యపోయిన సరళతో, సరళ ఈరోజు బస్ స్టాప్కి వరుణ్ వస్తానన్నాడే, ఇప్పటి వరకు రాలేదు, అందుకే తనకి కాల్ చేస్తున్నాను. ఎన్నిసార్లు కాల్ చేసినా తను లిఫ్ట్ చేయటం లేదు, ఏం జరిగిందోనని చాలా కంగారుగా ఉంది అంది వర్షిని సరళ చేతులు పట్టుకుని తనకు తెలియకుండానే వస్తున్న కన్నీరు తుడుచుకుంటూ. అయ్యో వర్షిని, అన్నిట్లోనూ ధైర్యంగా ఉంటావు, ఇలా చిన్న చిన్న విషయాలకే కంగారు పడిపోతావు. మేబీ తను ట్రాఫిక్లో ఉండి ఉండొచ్చు, అందుకే మొబైల్ లిఫ్ట్ చేయలేకపోవచ్చు, లేదా మొబైల్ ఇంటి దగ్గర మర్చిపోయి ఉండొచ్చు. తనకి నువ్వు ఎలా ఉంటావో తెలియదు కదా, వెతుక్కుంటూ ఉన్నాడేమో, కాబట్టి కాసేపు వెయిట్ చేస్తూ కూర్చుందాం అంది సరళ. సరే సరళ, నువ్వొచ్చావు కాబట్టి నాకు కూడా కాస్త ధైర్యంగా ఉంది అని ఇద్దరూ వెళ్ళి అక్కడున్న చైర్పై కూర్చుని వెయిట్ చేస్తున్నారు. పావు గంట అరగంట అయ్యింది, కానీ వరుణ్ రాకపోవడంతో అలానే ఇద్దరు వెయిట్ చేస్తున్నారు. గంట కూడా దాటిపోయినా వరుణ్ రాకపోవడంతో ఏంటిది ఇంకా వరుణ్ రాలేదు అంటూ కంగారు పడుతున్న వర్షిణితో, వర్షిణి నాకు తెలిసి ఖచ్చితంగా తన మొబైల్ ఇంటి దగ్గర మర్చిపోయి ఉంటాడు. ఒకవేళ బస్ స్టాప్కి వచ్చినా నువ్వే వర్షిణి అని తనకు తెలియదు కాబట్టి వెతుకుతూ పాపం ఎక్కడెక్కడో తిరుగుతున్నాడేమో. ఇక్కడ మనం మరో గంట సేపు కూర్చున్నా కూడా లాభం లేదే, కాబట్టి మనం హాస్టల్కి వెళ్ళిపోదాం, ఇంకా చీకటి పడితే వెళ్ళటానికి ఇబ్బంది అవుతుంది, నా మాట విను అంది సరళ. లేదు సరళ, ఇంకాసేపు కూర్చుందాం, పాపం తను వస్తే మళ్ళీ ఇబ్బంది పడతాడు కదా అని అమాయకంగా మొహం పెట్టుకుని జాలిగా అడిగింది వర్షిణి. అయ్యో వర్షిణి, నీకెలా చెప్తే అర్థమవుతుంది? తను ఒకవేళ వచ్చినా నీ దగ్గర మొబైల్ లేదు, ఇంకెవరి మొబైల్ నెంబర్ తనకు తెలియదు, మరి నువ్వే వర్షిణి అని తనకెలా తెలుస్తుంది? కలవాలి అనుకుంటే సరిపోదు కదా వర్షిణి, కనీసం ఇద్దరు ఏదైనా ఒక ఇండికేషన్ అయినా పెట్టుకోవాలి కదా. ఇప్పటికి నా మాట విని హాస్టల్కి వెళ్ళిపోదాం పదా, ఎలాగో రేపు ఎల్లుండి ఖాళీనే కదా, అప్పుడు హాస్టల్కే రమ్మనమని చెప్దాం, అంటూ నచ్చ చెప్పి బలవంతంగా వర్షిణిని తీసుకుని హాస్టల్కి బయలుదేరింది సరళ. హాస్టల్కి వెళ్ళిన తర్వాత వరుణ్కి మెయిల్ కూడా పెట్టింది వర్షిణి కంప్యూటర్ రూమ్ నుండి. వరుణ్, ఏమైంది? ఎందుకు నువ్వు రాలేదు? నీ గురించి నేను చాలా ఎదురు చూశాను, కాల్ కూడా చేశాను, బట్ నీ నుండి రిప్లై రాలేదు. నాకు టెన్షన్గా ఉంది వరుణ్, నువ్వు మెయిల్ చేయవా ప్లీజ్ అంటూ మొదలుపెట్టిన మెయిల్స్ ఒకదాని తర్వాత ఒకటిగా పంపిస్తూనే ఉంది వర్షిణి కంగారుగా. ఎప్పటికీ రిప్లై రాకపోవడంతో విసిగిపోయి తన గదికి వెళ్ళిపోయింది. ఆ బాధతోనే ఆ రోజంతా తిండి కూడా తినకుండా అలానే ఆలోచిస్తూ కూర్చుంది వర్షిణి. తన ఫ్రెండ్స్ అందరూ అనుకున్న ప్రకారమే డాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నా తను మాత్రం డల్గా ఉండి డ్యాన్స్ కూడా ప్రాక్టీస్ చేయకుండా ఏమీ చేయకుండా అలానే ఉండిపోయింది. సరళకు తన ప్రాబ్లం అర్థమవుతున్నా ఏం చెప్పాలో ఎలా ఊరడించాలో అర్థం కాక మౌనంగా ఉంది. మరుసటి రోజు ఉదయాన్నే లేచి ఫ్రెష్ అయి కంప్యూటర్ రూమ్కి వెళ్ళింది వర్షిణి. తన జీమెయిల్ ఓపెన్ చేయగానే ఇన్బాక్స్లో వరుణ్ మెసేజ్ చేసి సంతోషంతో ఓపెన్ చేసింది Varshini. Hi Varshini, I'm really sorry. నిన్న నేను వస్తానని బస్ స్టాప్లో నువ్వు చాలాసేపు ఎదురు చూసి ఉంటావు కదా, కానీ నేను రాకుండా నిన్ను చాలా డిసప్పాయింట్ చేశాను కదా. నీ మెయిల్స్ అన్నీ చదివాను వర్షిణి, నిజంగానే నేను చాలా తప్పు చేశాను, రియల్లీ సారీ వర్షిణి. ఆ మెయిల్ చూడగానే ప్రాణం లేచి వచ్చినట్టయింది వర్షిణికి. అప్పటి వరకు వరుణ్కి ఏమైనా ప్రమాదం జరిగిందేమోనని కంగారు పడుతున్న వర్షిణి మనసు ప్రశాంతంగా అనిపించింది. వెంటనే, హలో వరుణ్, అసలు ఎందుకు నిన్న బస్ స్టాప్కి రాలేదు? నేను ఎన్నోసార్లు కాల్ చేశాను, నువ్వు లిఫ్ట్ చేయలేదు. మెసేజ్ కూడా చేశాను, నువ్వు రిప్లై ఇవ్వలేదు. అసలు ఏమైంది అంటూ వర్షిణి పెట్టిన మెయిల్ చూడగానే వరుణ్ మెయిల్ పెట్టాడు. ఆత్రంగా ఓపెన్ చేసింది వర్షిణి. నిన్న ఎగ్జామ్ అవుతూనే ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి నిన్ను కలిసేందుకు బస్ స్టాప్కి బయలుదేరాను వర్షిణి. సరిగ్గా నేను కార్ తీస్తున్నంతలో గట్టిగా అమ్మ పిలవడం వినిపించింది. ఏమైందోనని హడావిడిగా ఇంట్లోకి వెళ్ళాను. తాతగారి హెల్త్ బాగాలేదు, ఊపిరాడక చాలా ఇబ్బంది పడుతున్నారు. అది చూస్తూనే నాకు పిచ్చెక్కినట్టయింది. అందుకే వెంటనే ఫ్యామిలీ డాక్టర్కి కాల్ చేసి తాతగారిని హాస్పిటల్కి తీసుకువెళ్లేందుకు ఏర్పాటు చేశాను. ఈ హడావిడిలో ఫోన్ ఇంట్లోనే మర్చిపోయాను. రాత్రి మళ్ళీ తాతగారి కండిషన్ నార్మల్ అయ్యేంత వరకు ఆ హడావిడిలోనే ఉండిపోయాను. ఆ కంగారులో నాకు మొబైల్ ఇంటి దగ్గర మర్చిపోయిన విషయం కూడా గుర్తుకు రాలేదు. అందుకే నాకు నీ కాల్స్కి ఆన్సర్ ఇవ్వటం కుదరలేదు. సమయానికి నాన్నగారు కూడా ఇంట్లో లేరు. అందుకే కంగారు భయం ఎక్కువైంది. సడన్గా రాత్రి నీ విషయం గుర్తుకు వచ్చింది. వెంటనే ఇంటికి వచ్చి మొబైల్ తెచ్చుకుని నీ మెయిల్స్ అన్నీ చూశాను.
అందుకే ఇప్పుడు నీకు మెయిల్ పెడుతున్నాను అంటూ మెయిల్ పెట్టాడు వరుణ్. అయ్యో, అంత జరిగిందా? Really sorry Varun. ఇప్పుడు తాతగారు ఆరోగ్యం ఎలా ఉంది? He is fine Varshini, ఇంకా ఐసీయూలోనే ఉన్నారు. డాక్టర్ ప్రెడికేషన్లో ఈరోజు కూడా ఉండాలి అన్నారు. రియల్లీ సారీ వరుణ్, ఇంకా ఏమైందో, నువ్వెందుకు రాలేదు అని చాలా కంగారు పడ్డాను. ఒక టైంలో భయం కూడా వేసింది. ఏదేమైనా నువ్వు మళ్ళీ మెసేజ్ పెట్టడంతో నా ప్రాణం లేచి వచ్చినట్టుగా అయింది. నిన్ను చూడకపోయినా, నీతో మాట్లాడకపోయినా, నీ మెసేజ్ నాకు రాకపోయినా తెల్లవారేలా ఉండదు, రోజు గడవదు. అంతగా నీతో కనెక్ట్ అయిపోయాను. అందుకే ఒక్క పూట నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా, నా మెయిల్కి రిప్లై పెట్టకపోయినా నా మనసు తట్టుకోలేకపోతోంది వరుణ్. ఆ మెయిల్ చూసిన వరుణ్ చాలా సంతోషపడ్డాడు. దీనినే ప్రేమ అంటారు వర్షిని. అది నాకు తెలిసి నీతో పంచుకోవాలి, నా భావాలను, నా మనసులో మాటలను నీతో చెప్పాలని చాలా రోజులుగా ఎదురు చూస్తున్నాను. కానీ ఆ భగవంతుడు మళ్ళీ మళ్ళీ మనల్ని విడదీస్తున్నాడు. అందుకే మన మధ్య ప్రేమ కూడా ఇంకా బలపడుతోంది. కానీ ఈసారి మనిద్దరం కలుస్తాం వర్షిని, ఖచ్చితంగా కలుస్తాం అనుకున్నాడు మనసులో. నాకు కూడా అలానే ఉంది వర్షిని, కానీ పరిస్థితులు అస్సలు మనకు సహకరించటం లేదు. కానీ మనం తప్పకుండా కలుద్దాం అంటూ మెయిల్ పెట్టాడు వరుణ్. తాతగారికి క్యూర్ అవని వరుణ్, పర్వాలేదు. పెద్దవాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే పిల్లలు కూడా మనశ్శాంతిగా ఆనందంగా ఉండగలుగుతారు. కాబట్టి టెన్షన్ పడకు, కూల్గా ఉండి ఉండి ఇంట్లో అందరికీ ధైర్యం చెప్పు అంటూ మెయిల్ చేసింది వర్షిని. తప్పకుండా వర్షిని, ఇంతకీ నీ డ్యాన్స్ ప్రాక్టీస్ ఎంతవరకు వచ్చింది? అసలు నేను డ్యాన్స్ చేస్తేనే కదా, నా మూడేం బాలేదు, అందుకే నేను చేయను అని చెప్పాను. అవునా? ఇంకా నేను వర్షిని డ్యాన్స్ రేపటి ఫెస్ట్లో చూడాలి అని చాలా ఎగ్జైట్ అవుతున్నాను. అటువంటిది నువ్వు డ్యాన్సే చేయకపోతే ఎలా వర్షిని? ముందు మనిద్దరం కలవాలి వరుణ్. ఒకరితో ఒకరు చాలా విషయాలు మాట్లాడుకోవాలి. అప్పటి వరకు నాకే పని మీద ఇంట్రెస్ట్ లేదు. నాకెందుకు మళ్ళీ మళ్ళీ మనం కలవటం లేట్ అవుతూ ఉండటం చాలా భయంగా ఉంది వరుణ్ అంటూ మెయిల్ చేసింది వర్షిని టెన్షన్గా. అయ్యో వర్షిని, ఏంటిది చిన్నపిల్లలా, ఎందుకు భయపడుతున్నావు? ఎవ్వరికీ లేనన్ని స్వీట్ మెమోరీస్ మనకు మాత్రమే ఉంటున్నందుకు సంతోషపడాలి. కానీ ఇప్పటి వరకు ఎంతోమంది స్నేహితులయ్యుంటారు, కానీ మనలా ఒకరినొకరు చూసుకోకుండా, కనీసం ఒకరి మాట కూడా ఇంకొకరు వినకుండా కేవలం ఇలా మెసేజ్లతోనే దగ్గరైన వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. అటువంటి వాళ్ళలో మనం కూడా ఒకరైనందుకు సంతోషపడాలి కదా అంటూ మెయిల్ పెట్టాడు వరుణ్.
ఒక్క మాట చెప్పనా వర్షిణి, ఇన్ని రోజులు ఇలా మన పరిచయం కొనసాగింది. మనిద్దరం డైరెక్ట్గా మాట్లాడుకునే వరకు ఇలానే కంటిన్యూ చేద్దాం. నీకే కాదు, నాకు కూడా చాలా థ్రిల్లింగ్గా ఉంది నిన్ను కలవాలని. నీకు మెసేజ్ పెడుతున్న కొద్దీ నిన్ను కలవాలని, చూడాలని, నీ నోటి మాట వినాలనే ఆరాటం నాకు ఎక్కువవుతోంది. మొదటిసారి నిన్ను చూస్తూనే నా మనసులో ఉన్న ఇష్టమైన మాటలను నీ మనసుకు చెప్పినప్పుడు మాత్రమే నా గొంతు నీకు మొదటిసారి వినిపించాలి వర్షిణి అంటూ మెయిల్ చేశాడు వరుణ్. అది కాదు వరుణ్, నాకు చాలా టెన్షన్గా ఉంది, భయంగా కూడా ఉంది. నా బాధ నీకు అర్థం కావటం లేదా అంటూ మెయిల్ చేసింది వర్షిణి. అర్థమవుతోంది. దాన్ని బాధ అనరు వర్షిణి, ప్రేమ అంటారు. మన పరిచయం స్నేహంగా మారి ప్రేమగా రూపాంతరం చెందింది. అందుకే ఒకరిని విడిచి ఒకరం ఉండలేకపోతున్నాము. అటువంటి ప్రేమ ఖచ్చితంగా గెలుస్తుంది. నిన్ను కలిసి నీతో మొదటిసారి చెప్పాలి అనుకున్న మాట I love you Varshini అని టైప్ చేసిన వరుణ్ మళ్ళీ ఆ అక్షరాలన్నిటినీ డిలీట్ చేశాడు. నో, ఇలా మెయిల్ చేయకూడదు. ఈ మాట నేను వర్షిణిని కలిసిన తరువాత తన కళ్ళల్లో నాపై ప్రేమను, ఆప్యాయతను, ఇష్టాన్ని చూసి తన కళ్ళల్లోకి సూటిగా చూస్తూ ప్రపోజ్ చేయవలసిన అద్భుతమైన జ్ఞాపకం ఇది. ఇలా మెసేజ్లో చెప్పటం కరెక్ట్ కాదు అనుకున్నాడు వరుణ్. అందుకే మెసేజ్ డిలీట్ చేశాడు. నీ బాధ నాకు అర్థమవుతుంది వర్షిణి, ఎందుకంటే నాది కూడా అదే పరిస్థితి. నువ్వు బయటపడగలుగుతున్నావు, నేను బయటపడలేకపోతున్నాను అంతే. కానీ ఖచ్చితంగా ఎల్లుండి ఫెస్ట్లో మనం కలుస్తున్నాం. ఆ తరువాత జీవితాంతం కలిసే ఉండబోతున్నాము. నేను చెప్పేది నీకు అర్థమవుతోంది కదా వర్షిణి అంటూ మెయిల్ చేశాడు వరుణ్. Who who అని మెయిల్ పెట్టింది వర్షిణి. అప్పటికే తన కళ్లకు కన్నీటి పొర స్క్రీన్ కూడా కనబడనివ్వకుండా చేస్తోంది. ఎంత వద్దు అనుకున్నా తన వెచ్చటి కన్నీరు చెక్కిళ్లపై జారేందుకు ఉవ్విళ్ళూరుతోంది. ఏంటి వర్షిణి, కోపమా? ఫోన్ చెయ్యను అన్నందుకు? ఇన్ని రోజులు ఎదురు చూసాం కదా, ఒక్క రోజు కోసం మన జ్ఞాపకాలను మనమే తుడిచేసుకోవటం నాకు ఇష్టం లేదు వర్షిణి. నువ్వు పంపించిన బహుమతి చాలా నచ్చింది, నా మనసుకు హత్తుకుంది, నా మనసులోనే పదిలంగా దాగిపోయింది. అంతకంటే గొప్ప బహుమతి వేరొకటి ఉండదేమో అనిపిస్తోంది. అందుకే నా మనసుని నీ ముందు పెట్టేలా నేను కూడా ఒక అందమైన బహుమతిని తయారు చేశాను. అది నీకు చేరే సమయం ఎంతో దూరం లేదు. అంతవరకు ఎదురు చూస్తాను, నీకోసం ఆలోచిస్తూనే గడుపుతాను.
అన్న వరుణ్ మెయిల్కి నిజంగానే కాలేజ్ ఫెస్ట్ రోజు వస్తావు కదా వరుణ్ అంటూ మెయిల్ పెట్టింది వర్షిణి. తప్పకుండా వర్షిణి. ఆ వర్షిణి వరుణ్తో కలిసి సంతోషంగా నవ్వబోయే రోజు మన కాలేజ్ ఫెస్ట్. ఖచ్చితంగా ఆ రోజు మనిద్దరం కలుస్తాం వర్షిణి. అలాగే నువ్వు నీ ఫ్రెండ్స్తో డ్యాన్స్ ప్రాక్టీస్ చేయడం మాత్రం మానకు. నువ్వు సంతోషంగా ఉన్నప్పుడే మనిద్దరం కలుస్తాం, ఓకేనా అంటూ మెయిల్ చేశాడు వరుణ్. సరే వరుణ్, నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను. కానీ ఆ రోజు మాత్రం ముందుకులా అవ్వకూడదు. నువ్వు వస్తావని, నన్ను కలుస్తానని ప్రామిస్ చేయి అంటూ మెయిల్ చేసింది వర్షిణి. ఏంటిది వర్షిణి, చిన్నపిల్లలా? ఓకే, నీ సంతోషం కోసం చెప్తున్నాను. గాడ్ ప్రామిస్గా ఎప్పటికీ వర్షిణి వరుణ్కి మాత్రమే సొంతం, ఓకేనా అంటూ స్మైలీ సింబల్తో మెయిల్ పెట్టాడు Varun. Thank you so much Varun, ఇప్పుడు నాకు కాస్త ధైర్యంగా ఉంది. సరే వర్షిణి, డాక్టర్ పిలుస్తున్నారు, నేను మళ్ళీ తరువాత మెయిల్ చేస్తాను. రేపటి ఫెస్టివల్లో మాత్రం నువ్వు ఖచ్చితంగా డ్యాన్స్ చేస్తున్నావు, నేను కూడా వచ్చి డ్యాన్స్లో నీతో కలుస్తాను. బాయ్ వర్షిణి అంటూ మెయిల్ పెట్టాడు వరుణ్. ఆ మెయిల్ చూసిన తరువాత వర్షిణికి అప్పటి వరకు తనలో ఉన్న భయం, దిగులు అన్నీ పోయి ఉత్సాహం రెట్టింపయ్యింది. మరుసటి రోజు కాలేజ్ ఫెస్టివల్లో వరుణ్ణి కలవబోతున్నాను అనే ఆలోచనతో ఆనందం వర్షిణిలో ఎక్కువయ్యింది. దాంతో ఉత్సాహంగా నవ్వుకుంటూ రూమ్కి వెళ్ళి ఆనందంగా తన స్నేహితులతో పాటు డ్యాన్స్ ప్రాక్టీస్ చేయటం మొదలుపెట్టింది వర్షిణి. ఎప్పటిలానే మరుసటి రోజు కూడా ఇద్దరు మెయిల్స్ చేసుకున్నారు. ఆ రోజు వరుణ్ రెడ్ కలర్ 3 పీస్ సూట్లో వస్తాను, నువ్వు కూడా రెడ్ డ్రెస్ వేసుకో వర్షిణి అని చెప్పడంతో వర్షిణి బ్యాచ్ అంతా డ్యాన్స్కి రెడ్ కలర్ లెహంగా సెలెక్ట్ చేసుకున్నారు. అలాగే వరుణ్ తనని వర్షిణి గుర్తుపట్టేందుకు సూట్ మీద వి అనే లెటర్ వచ్చేలా డిజైన్ చేయించుకుంటున్నాడు. వర్షిణి కూడా ముందుగానే మాట్లాడుకున్నట్టు వి అనే రింగ్ పెట్టుకుంది. చెప్పిన మాట ప్రకారం విశ్వనాథ్తో కలిసి విద్య కాలేజ్ ఫెస్ట్కి టైంకి అక్కడికి వచ్చింది. దాంతో వర్షిణి ఆనందానికి అవధులు లేకుండా అయింది. కానీ విశ్వనాథ్, వర్షిణి ఇది చిన్నపిల్లల ఫంక్షన్, నేను ఇక్కడ ఉంటే బాగోదు, అందుకే నేను వెళ్తాను, చెల్లిని ఉండని, ప్రోగ్రాం అవుతూనే వచ్చి తీసుకుని వెళ్తాను అని చెప్పడంతో కాస్త డల్ అయింది వర్షిణి. అయినా విశ్వనాథ్ చెప్పేది కూడా నిజమే, తనిక్కడుంటే ఏమీ ఊసిపోదు కాబట్టి సరే అని విద్యను తనతో పాటు ఉంచి విశ్వనాథ్ని వెళ్ళమని చెప్పింది వర్షిణి. ఎంత టైం అయినా వరుణ్ ఇంకా రాకపోవడంతో టెన్షన్ పడుతోంది వర్షిణి. ఇంతలో వర్షిణి బ్యాచ్ చేయాల్సిన డ్యాన్స్ స్టార్ట్ అవ్వబోతోంది అనే అనౌన్స్మెంట్ వినిపించి తన స్నేహితులంతా కలిసి వర్షిణితో సహా స్టేజ్ ఎక్కేందుకు సిద్ధమయ్యారు.
ఏంటిది, వరుణ్ ఇంకా రాలేదు, ఇప్పుడు డ్యాన్స్ ప్రోగ్రాం కూడా స్టార్ట్ అవుతుంది, మరి తను ఎప్పుడు వస్తాడు అని కంగారు పడుతోంది వర్షిణి. ఇంతలో మైక్ తీసుకుని ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ డ్యాన్స్ కాదు, ముందు ఫైనల్ ఇయర్ బాయ్స్ డ్యాన్స్ అవుతుంది అని అనౌన్స్ చేద్దామనుకున్నాడు స్వరూప్. ఇంతలో ఎదురుగా కంగారు పడుతున్న వర్షిణి వైపు తన చూపు మళ్ళింది. నిజానికి ఆ తొలి చూపులోనే స్వరూప్కి వర్షిణి ఆకర్షించింది. కానీ తనే వర్షిణి అనే విషయం స్వరూప్కి తెలియదు. బట్ గ్రూప్లో ఉన్న అమ్మాయిల్లో వర్షిణి నచ్చడంతో తన ఆలోచన మార్చుకున్నాడు స్వరూప్. ఎలా అయినా అమ్మాయితో కలిసి డాన్స్ చేయాలని, తర్వాత తనని అతని వైపు తిప్పుకోవాలని ప్లాన్ చేశాడు. అందుకే మైక్లో తను చెప్పాలి అనుకున్న అనౌన్స్మెంట్ మార్చి, ఎప్పుడు జూనియర్స్ సీనియర్స్ వేరువేరుగా డ్యాన్సులు చేయటమేనా, ఎలాగో ఎగ్జామ్స్ అయిపోయాయి, సీనియర్స్ అంతా కాలేజ్ విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు, సో సరదాగా సీనియర్స్ జూనియర్స్తో కలిసి డ్యాన్స్ చేస్తే ఎలా ఉంటుంది అంటూ అడిగాడు స్వరూప్. వెంటనే అక్కడున్న స్టూడెంట్స్ అంతా కలిసి చాలా బాగుంటుంది, అదిరిపోతుంది అంటూ గొడవ చేయటం మొదలుపెట్టారు. అప్పటికే కంగారు పడుతున్న వర్షిని ఈ మాట విని ఇంకాస్త ఆందోళన పడింది. ఇదేంటి సీనియర్స్తో కలిసి డ్యాన్స్ చేయటమా అనుకుని తెగ టెన్షన్తో గోర్లు కొరకటం మొదలుపెట్టింది. ఫస్ట్ ఇయర్ అమ్మాయిలతో పాటు ఫైనల్ ఇయర్ అబ్బాయిలు డాన్స్ చేస్తారు, కానీ ఒకరిని ఒకరు చూసుకోకుండా ఫేస్కి మాస్క్ పెట్టుకుని చేస్తే ఇంకా అదిరిపోతుంది అంటూ స్టూడెంట్స్ అంతా గొడవ చేయడంతో సూపర్ ఐడియా, అలానే చేద్దాం అన్నాడు స్వరూప్ కూడా. వెంటనే అమ్మాయిలందరికీ కళ్ళు మాత్రమే కనిపించేలా మాస్కులు, అలాగే సీనియర్ అబ్బాయిలకి కూడా కొన్ని మాస్కులు ఇచ్చారు. అవి పెట్టుకుని డ్యాన్స్ చేసేందుకు అందరూ సిద్ధమయ్యారు. డ్యాన్స్ చేసేందుకు భయం భయంగానే స్టేజ్ ఎక్కింది వర్షిణి. అందరికంటే ముందు వెళ్ళి వర్షిణి చేయి పట్టుకుని తనతో డ్యాన్స్ చేసేందుకు ప్లాన్ చేశాడు స్వరూప్. సరిగ్గా తను వస్తున్న సమయంలో వర్షిణి చేయి పట్టుకుని వెనక్కి తిప్పాడు వేరొక అబ్బాయి. ఒక్కసారిగా వర్షిణి షాక్ అయింది. ఇంతలో మ్యూజిక్ స్టార్ట్ అవ్వడంతో వర్షిణి తన చేయి పట్టుకున్న అబ్బాయిని చూస్తూ మ్యూజిక్ బీట్కి తగ్గట్టుగా డ్యాన్స్ చేస్తుంది. తన ప్లాన్ ఫెయిల్ అవ్వడంతో కోపం వచ్చిన స్వరూప్ అసలు స్టేజ్ మీదకే వెళ్లకుండా వెనక్కి వెళ్ళిపోయాడు. అలా డ్యాన్స్ చేస్తూ కళ్ళతోనే ఎన్నో భావాలు పలుకుతున్న వ్యక్తిని చూస్తూ ఉంటే చాలా స్పెషల్గా అనిపించింది వర్షిణికి. వర్షిణి చేయి పట్టుకుని డ్యాన్స్ చేస్తూ చుట్టూ ఒక రౌండ్ తిప్పాడు తను. అలా వచ్చిన వర్షిణి చేయి అతని గుండెలకు తాకింది. ఏదో తెలియని పరవశం వచ్చింది వర్షిణిలో. వెంటనే తన చేయి తాకిన ప్రదేశం వైపు వర్షిణి కళ్ళు వెళ్ళాయి. అక్కడ వి అనే అందమైన అక్షరం కనిపించింది. అది చూస్తూనే వర్షిణి ముఖం వెంటనే తనకు తెలియకుండానే విరిసిన పుష్పంలా నిండు జాబిలీలా అందంగా వెలిగిపోయింది. సరిగ్గా తన వి అని రింగ్ పెట్టుకున్న చేయి వరుణ్ కోటిపై ఉన్న వి అనే అక్షరాన్ని పక్కగా రావడంతో రెండూ కలిసి చాలా బాగా షైన్ అయ్యాయి.
అంటే నేను డ్యాన్స్ చేస్తున్నది వరుణ్తోనా అని తన గుండె వేగం బాగా ఎక్కువైంది. మనసంతా ఏదో తెలియని పులకరింత మొదలైంది. తన మనసులో మాటలు వరుణ్కి వినిపించాయి అన్నట్లు కళ్ళు మూసుకుని అవును అన్నట్లు తల ఊపాడు వరుణ్. అంతే, ఇక ఇద్దరు లోకాన్నే మర్చిపోయారు. ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఆనందంగా ఎంతో సంతోషంగా డ్యాన్స్ చేయటం మొదలుపెట్టారు. తన జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని మధురమైన జ్ఞాపకం అదే అన్నట్లుగా అనిపించింది వర్షిణికి. తన చేయి వరుణ్ చేతిలో అలానే జీవితకాలం ఉండిపోతే ఎంత బాగుండు అనిపించింది ఆ క్షణం ఆమెకు. చూస్తున్న స్టూడెంట్స్ కూడా మిగిలిన పేర్ల కన్నా వీళ్ళ పేరు మీదే బాగా అట్రాక్ట్ అయ్యారు. దానికి కారణం వరుణ్ వర్షిణి ఒకరి మీద ఒకరు ఇష్టంతో, ప్రేమతో, అభిమానంతో చేస్తున్న డ్యాన్స్ కాబట్టి. వెంటనే ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ అంతా కమాన్ వరుణ్ అంటూ గట్టిగా అరుస్తూ గొడవ చేస్తున్నారు. వర్షిణి సూపర్, చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నావు అంటూ అబ్బాయిలను మించి గొడవ చేస్తున్నారు ఫస్ట్ ఇయర్ అమ్మాయిలంతా. దాంతో వరుణ్ వర్షిణీలలో ఉత్సాహం ఇంకా ఎక్కువైంది. అదంతా చూస్తున్న స్వరూప్కి కూడా కోపం ఎక్కువైంది. తను మొదటి చూపులోనే ఆకర్షించబడ్డ అమ్మాయి వర్షిణియే అని, తనని వరుణ్ ఇష్టపడుతున్నాడని అర్థమైంది స్వరూప్కి. కానీ అలా జరగకూడదు, ఏదో ఒకటి చెయ్యాలి. వాళ్ళిద్దరిని ఎలా అయినా కలవనీయకూడదు. వర్షిణి నాకే సొంతం, నాకు మాత్రమే సొంతం అవ్వాలి అనుకున్నాడు స్వరూప్. అందుకే అక్కడ ఉండటానికి ఇష్టపడక అక్కడి నుండి వెళ్ళిపోయాడు స్వరూప్. వరుణ్ వర్షిణి మాత్రం తమ కలయిక ఇంత అద్భుతంగా ఉంటుంది అని ఊహించకపోవడంతో ఆ క్షణాల్ని ఎంతో ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంతలో ఒక్కసారిగా పవర్ ఆగిపోయింది. అంతా చీకటిమయం. జనరేటర్ ఆన్ చేయడానికి సమయం పడుతుంది అనడంతో స్టూడెంట్స్ అంతా మొబైల్స్లో లైట్స్ ఆన్ చేశారు. ఆ మొబైల్ వెలుతురులోనే వరుణ్ వర్షిణి ఒకరినొకరు మొదటిసారి చూడాలి అని అనుకున్నారు. అదండి ఈరోజు స్టోరీ, విన్నారు కదా. ఈ విధంగా వాళ్ళిద్దరూ మొదటిసారి ఒకరినొకరు చూసుకోబోతున్నారు. ఇంతకీ వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకుంటారు అంటారా లేదా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మళ్ళీ రేపటి ఫ్రెష్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు బాబాయ్, మీ నివేదిత ఆదిత్య.